హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో నేను చూపించబోయే రెసిపీ మొక్కజొన్న గింజలతోటి పకోడీని చూపిస్తున్నానండి. నేను ఇక్కడ ఫ్రోజన్వి తీసుకుంటున్నాను. మీరు నార్మల్గా మొక్కజొన్నని ఒలిచి ఆ గింజలని తీసుకోవచ్చండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇదే ప్రాసెస్లో ఈ విధంగా చేసి చూడండి, చల్లారినా కూడా క్రిస్పీగా బాగుంటాయండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ముందుగా మిక్సింగ్ బౌల్ తీసుకుని ఒక కప్పు మొక్కజొన్న గింజలని వేసుకోవాలి. సేమ్ అదే కప్పుతోటి ఒక కప్పు ఉల్లి తరుగుని వేసుకోవాలి. పొడవుగా కట్ చేసుకోవాలండి పకోడీలకి. ఇందులోకి పొడవుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, చిటికెడు పసుపు, ఒక స్పూన్ వరకు జీలకర్ర, అర స్పూను వాము వేసుకోవాలి. వాము వేయడం వల్ల బాగుంటుందండి టేస్టు. ఇందులోకి ఒక పావు స్పూన్ గరం మసాలా, అర స్పూను కారం, రుచికి సరిపడా సాల్టు, ఒక రెమ్మ కరివేపాకుని కట్ చేసి వేసుకోవాలి. ఒక గుప్పెడు వరకు కొత్తిమీర తరుగుని వేసుకుని బాగా కలిసేలాగా మొదట వీటిని కలుపుకోవాలి. ఇందులోకి మనం ఎటువంటి వాటరు వేయనవసరం లేదండి. పిండి కలిపేటప్పుడు ఈ మొక్కజొన్న గింజలు ఇంకా ఉల్లి తరుగు నుంచి వచ్చే వాటరే సరిపోతాయండి. అందుకని మొదట వీటిని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పు శనగపిండిని వేసుకోవాలి. ఈ కొలతలు కరెక్ట్గా కుదురుతాయండి. ఇందులోకి అరకప్పు వరకు వరిపిండిని వేసుకుని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. వరిపిండి వేయడం వల్ల క్రిస్పీగా బాగుంటాయండి. ఎటువంటి వాటరు పోయనవసరం లేదు. బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఉల్లి తరుగు నుంచి వచ్చే వాటరే సరిపోతుందండి. పిండిని ఎంత బాగా కలుపుకుంటే పకోడీల టేస్ట్ అంత బాగుంటుంది. ఇందులోకి సోడా కానీ ఏమీ అవసరం లేదండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత చేతికి ఈ విధంగా తడి చేయి రాసుకుంటూ మనం పకోడీలని వేసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా వేడిగా ఉండాలండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత మంటని మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ పకోడీలుగా వేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయండి, పిల్లలు చాలా ఇష్టపడతారు. ఒక వెంపు బాగా ఫ్రై అయిన తర్వాత రెండో వెంపుకి తిప్పుకుంటూ రెండు వెంపులా క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. చాలా సింపుల్ ప్రాసెస్లో తయారు చేసుకోవచ్చండి. ఈ విధంగా మంచి కలర్ వచ్చిన తర్వాత ప్లేట్లోకి తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. అంతే, ఎంతో సింపుల్గా మొక్కజొన్న గింజలతోటి పకోడీని ఏ విధంగా ప్రిపేర్ చేసామో చూశారు కదా. చాలా టేస్టీగా ఉంటాయండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలన్నీ చూడడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.